ఎన్డీఏ ప్రభుత్వంలో మైనార్టీల ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. హిందూ దేవాలయాల ఆస్తులు, అసలు ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని, క్రిస్టియన్ మైనార్టీలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ఎక్కడ కూడా ఒక్క సెంటు కూడా అన్యాక్రాంతం కాకుండా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తుంది. గతంలో గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు దోపిడీలను అడిగి అరికట్టాం. మధ్యలో వైసీపీ పాలన వచ్చినప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళు ఏబిఎం ఆస్తులు కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. నేను అడుగుతున్నా, బొల్లా బ్రహ్మనాయుడు నర్సాపేటలో ఏబిఎం ఆస్తులు ఎందుకు అక్రమంగా కొన్నాడు? కారు చౌకగా కారు చౌకగా ఏబిఎం ఆస్తులు కొట్టేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. కాదని చెప్పమని. మీ పేరుతో కొని తర్వాత మీ కంపెనీ పేరుతో మార్చుకుంది వాస్తవం కదా? ఏబిఎం ఆస్తులు మీరు కొనలేదా? దీనికి ఏం సమాధానం చెప్తాడు? క్రిస్టియన్ మైనార్టీ ఆస్తులు దోచుకున్న వ్యక్తి మాజీ ఎమ్మెల్యే బొల్లా. ఈరోజు మా మీద విమర్శించడం నైతిక హక్కులే లేదు. ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం. మైనార్టీ ఆస్తులు ఎక్కడున్నా, క్రిస్టియన్ ఆస్తులు ఎక్కడున్నా, అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు, ముస్లిం మైనార్టీ ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడున్నా అవి కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. దాంతోపాటు దేవాదాయ భూముల ఆస్తులు కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడతాం. ఇది మా బాధ్యత. నేను అడుగుతున్నా, ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు తను ఈ ఏబిఎం కాంపౌండ్ ఆస్తి, ఆ మిస్సమ్మ భవన్ అనేటువంటి ప్లేస్లో దాన్ని కొనడానికి విశ్వ ప్రయత్నం చేశాడు ఏబిఎం ఆస్తిని. అక్కడ పడకపోవడంతో ఈయనకి వాళ్ళు అమ్మటానికి ఆడెవరు మేము కొన్నామని చెప్పుకునేటువంటి వాళ్ళు ఈయనకి అమ్మనన్నారని, నేను ఇరవై లక్షలు ఇస్తా, మీరు అక్కడ సెలవు వేయండి, ఏ గొడవలైనా నేను చూసుకుంటా అని చెప్పేసి, అది అమ్మితే నాకు అమ్మాలా, లేకపోతే ఇంకెవడు కొనడానికి వీల్లేదని చెప్పేసి స్వార్థ ప్రయోజనాల కోసం, దాంట్లో రాజకీయాల కోసం, స్వార్థ ఆస్తుల ఆక్రమణ కోసం చేసినటువంటి ప్రయత్నం ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు చేశాడు. జీవి ఆంజనేయులు ఏ రోజు ఒక్క సెంటు మైనార్టీ ఆస్తులు కానీ క్రిస్టియన్ ఆస్తులు కానీ ఒక్క సెంటు భూమి కొనలేదే నీలాగా కారు చౌకగా వస్తుందని. బొల్లా బ్రహ్మనాయుడికి చిత్తశుద్ధి ఉంటే కొన్న ఏబిఎం ఆస్తులు రిటర్న్ చేయమనండి. నర్సాపేటలో కొన్న ఆస్తుల్ని, ఏబిఎం ఆస్తుల్ని. నీకు నిజాయితీ ఉంటే, నీకు క్రిస్టియన్ మైనార్టీల మీద నీకు విశ్వాసం ఉంటే, నువ్వు మాట్లాడే కళ్ళబుల్లి కబుర్లు నిజమైతే నువ్వు ఈరోజు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నువ్వు కొన్న ఆస్తులు రిటర్న్ చేయి. ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఎదుటోళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. నువ్వెంత బురద జల్లినా ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు. సిలువు బాగలు కొట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీసు వారిని కోరుతున్నాం. అట్లాగే ఎవరు అన్యాయక్రాంతంగా ఆక్రమించుకుంటారన్నా ఊరుకునేది లేదు, దాని మీద చర్య తీసుకుంటాం. కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దాన్ని కోర్టు పరిధిలో తేల్చుకోవాల్సిందే తప్ప ఇక్కడ ఒకరు అన్యాక్రాంతంగా ఆక్రమించుకుంటారంటే ఊరుకునేది లేదు. వాళ్ళు కడపోలైనా ఇంకో బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళైనా సరే ఎవ్వరు కూడా అక్కడ సెంటు ఆక్రమించుకోవడానికి సహించే ప్రసక్తే లేదు. మైనార్టీ ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. ఎక్కడైనా సరే చర్చిల మీద కానీ ఇంకోటి కానీ దాడులు జరిగితే దాని మీద కఠినంగా చర్య తీసుకుంటాం. ఇప్పుడు శిలువ పగలగొట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని పోలీసు వారిని కోరటం జరిగింది. దాని మీద ఆ ఆస్తి మీద ఎవరికి హక్కు ఉంది, చట్ట ప్రకారం కోర్టు ప్రకారం ఏంటి అనేది డెప్త్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చట్టానికి కట్టుబడి ఉన్నా కోర్టు తీర్పులను అమలు చేయడానికి ఎప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంటుంది. మైనార్టీ ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. శాంతి భద్రతల గురించి, చట్టం గురించి, కేసుల గురించి బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు మీకు అవకాశం ఇస్తే ఏ రోజన్నా ప్రజాస్వామ్యాన్ని కాపాడారా? పోలీసు వ్యవస్థని మీ జేబులో వ్యక్తుల్లా వాడుకున్నారు. ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని మీరు తప్పుడు కేసులు పెట్టడానికి, అక్రమంగా అటెంప్ట్ మర్డర్, రైతుల మీద కూడా తప్పు చేయకుండానే అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టడం, తప్పులు చేసిన వాళ్ళని కాపాడటం, మహిళలను వేధిస్తే న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వస్తే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి కేసులు పెట్టకుండా వదిలేయటం, ఎన్నో దుర్మార్గాల్ని చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నో దుర్మార్గాలు చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు ఈరోజు చట్టాల గురించి, అక్రమ కేసుల గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉన్నాయి. అసలు దీనికి కారకులు ఎవరు? బొల్లా బ్రహ్మనాయుడు ఒక అరాచక శక్తిగా మారాడు కాబట్టే అత్యధిక మెజారిటీతో, ఎవరిని ఓడించినంత మెజారిటీతో నిన్ను ఓడించారు. వినుకొండను ఒక చంబల్లో మాదిరిగా తయారు చేసి వైసీపీ కార్యకర్తలు దొంగతనం చేస్తే వదిలేయమంటాడు, ఆడపిల్లల మీద అరాచకాలు చేస్తే వదిలేయమంటాడు. అర్థమైన సామాన్య ప్రజలు ఎవరన్నా తప్పు చేయకుండానే రైతుల మీద, ప్రజల మీద అక్రమ కేసులు, అటువంటి మర్డర్ తప్పు కేసులు, తప్పుడు కేసులు పెట్టి వేధించిన వాడు వాస్తవం కాదా? మరి ఆ రోజు అధికారాన్ని ఇచ్చింది తప్పుడు కేసులు పెట్టి వేధించడానికా? అట్లాగే మీ పార్టీ వాళ్ళని తప్పులు చేస్తే, దుర్మార్గాలు చేస్తే వదిలేయటం ఇదేనా న్యాయం? బొల్లా బ్రహ్మనాయుడు చేసినటువంటి దుర్మార్గాలకి చట్టాన్ని వక్రీకరించి చట్టాన్ని చుట్టంగా చేసుకొని చేసిన దుర్మార్గాలకి ప్రజలు బలైపోయారు. రషీదు అన్యాయంగా చనిపోయాడు. కారణం ఏంటి? రషీదు మర్డర్ అవడానికి కారణం ఏంటి? పిఎస్ ఖాన్ పక్కన తిరిగినటువంటి రషీదు, జిలానీ ఇద్దరు స్నేహితులే ఒకప్పుడు. పిఎస్ ఖాన్ అనుచరులు. అనుకోకుండా గొడవ వస్తే జిలానీ ఇంటి మీద పడి జి వాళ్ళన్న ఆ టైంలో జిలానీ లేకపోతే వాళ్ళన్నని అతి దారుణంగా ఇంటి మీదకి వెళ్ళి కొట్టి కిరాతకంగా అటెంప్ట్ మర్డర్కి పాల్పడ్డారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న సామాను ఇంట్లో ఉన్న సామాను ధ్వంసం చేశారు. ఇది వాస్తవం కాదా? మరి పాతిక మంది వెళ్ళి ఒక ఇంటి మీదకి వెళ్ళి జిమ్ జానీని కొట్టి ఇంటి గాయపరిచి అతను బుల్లెట్ బండి అతను బుల్లెట్ బండిని కాల్చి దగ్ధం చేశారు. ఇంట్లో వెళ్ళి సామాను నాశనం చేశారు. ఇంత కిరాతకంగా చేస్తే కేసు లేకుండా చేశాడు. చట్టం చేతిలో ఉందని అంటే నీ గూండాలు, వైసీపీ గూండాలు, నీ అర్థం మీ గూండాలు వెళ్ళి ఇంటి మీద దాడి చేస్తే నువ్వు చర్యలు తీసుకోలేదా?
ఎందుకు చర్య తీసుకోలేదు బొల్లా బ్రహ్మనాయుడు ఆ రోజు? నువ్వు చర్య తీసుకో కాబట్టి, జిమ్ జానీ మీద అది కిరాతకంగా దాడి చేశారు కాబట్టి వాళ్ళ తమ్ముడు కేసు పెట్టకుండా అన్యాయం చేశారు. ఇంటి మీద దాడి చేసిన కనీసం సిఎఫ్ఆర్ కేసు వేస్తే సిఎఫ్ఆర్ కేసు వేస్తే కనీసం దాన్ని కూడా పక్కన పెట్టారు. హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాస్తవం కాదా? జిమ్ జానీ కేసు ఎందుకు నమోదు చేయలేదు? కేసు ఎందుకు సరైన చర్యలు ఎందుకు తీసుకోలేదు ఆ రోజు? ఆ రోజు మీరు సరైన చర్యలు తీసుకుంటే రషీద్ చనిపోయేవాడేనా? జిలానీ జైలుకు పోయేవాడేనా?